ఇరవై సంవత్సరాల క్రితం ఈ ఒక్క తప్పు కనుక మీరు చేయకపోయి ఉండుంటే ఈరోజు మీరు, మీ పిల్లలు లక్షాధికారులు, కోటీశ్వరులు. అదే తప్పు మళ్ళీ చేస్తున్నారు, దయచేసి చేయకండి. ఇరవై సంవత్సరాల క్రితం మీరున్న ప్రాంతంలో ల్యాండ్ కొనమని ఎవరన్నా మీకు చెప్పినప్పుడు మీరేం ఆలోచించారో చూడండి. అంత దూరం వెళ్ళి ఎవరు కొంటారు, అంత దూరం వెళ్ళి ఎవరు ఇన్వెస్ట్ చేస్తారు, ఇప్పుడు అక్కడ వెళ్ళి ఇల్లు ఎవరు కొనుక్కుంటారు అన్నారు. మరి ఇప్పుడు ఇరవై సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఏం జరిగింది? ఇప్పుడు మళ్ళీ మీకు అవకాశం వచ్చింది, మళ్ళీ ఈ తప్పు చేసే ప్రయత్నం చేయకండి. ఆ రోజు రేట్లు ల్యాండ్ చూస్తే రూపాయల్లో, పదుల్లో, వందల్లో, వేలల్లో ఉంది. ఈరోజు లక్షల కోట్లయింది. ఇప్పుడు ఈ రోజు ఉన్న రేట్లో ఇది చాలా తక్కువ రేటు, వంద గజాలు లక్ష రూపాయలు. ఈ రోజు కూడా కొనటానికి ఆలోచించి పక్కన వాళ్ళ మాట విని అంత దూరం ఎందుకు, అంత దగ్గర ఆ ప్రకాశం జిల్లా ఎవరు వెళ్తారు, అంత దూరం ఎందుకు కొంటాము అని గనక మీరు ఆలోచించి ఇరవై ఏళ్ల క్రితం చేసిన తప్పు మళ్ళీ చేస్తే ఈరోజు మా నాన్నగారు కొనుంటే బాగుండని మీరు ఎలా బాధపడుతున్నారో రేపొద్దున మీ పిల్లలు కూడా మా నాన్నగారు కొనుంటే బాగుండని బాధపడతారు. అటువంటి అవకాశం మీకు ఇవ్వకుండా, మీ పిల్లలకి ఇవ్వకుండా, ఇరవై సంవత్సరాల క్రితం చేసిన తప్పు మళ్ళీ చేయకుండా మీ పిల్లలైనా లక్షాధికారులు, కోటీశ్వరులుగా మారాలంటే వెంటనే ల్యాండ్ పై ఇన్వెస్ట్ చేయండి. పూర్తి వివరాల కొరకు ఈ video link full link open చేసి పూర్తి వివరాలు తెలుసుకొని వంద గజాలు లక్ష రూపాయలకే సొంతం చేసుకోండి.